హాయ్ గైస్, నేను ఈరోజు బీరకాయ పులుసు చేసుకున్నానండి. దానికని చెప్పేసి బీరకాయలకు పైన చెక్క అంతా తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకున్నా. మసాలాకని చెప్పేసి కొంచెం అంత కొబ్బరి, కొద్దిగా కారం పొడి, ధనియాల పొడి, కొన్ని పల్లీలు యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నానండి. మిక్సీ పట్టేసుకొని ఇంకా తర్వాత తిరువాతకి వేసుకుంటాను. ఆనియను, కరివేపాకు, తిరువాత గింజలు వేసేసి అది వేగిన తర్వాత ఇంకా మనం కొట్టి పెట్టుకున్న మసాలా అంతా వేసేసిన. వేసేసి ఇంకా దాంట్లోనే ఉప్పు పసుపు వేసేసుకోవాలి. నేను లాస్ట్లో వేసిండండి ఉప్పు పసుపు, మీకు ఇప్పుడు చెప్తాను. ఇంకా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకోవాలి. టమాటాలు కూడా వేసేసుకొని ఇంకా తర్వాత అవి బాగా కొంచెం వేగిన తర్వాత ఇంకా బీరకాయలన్నీ వేసేసుకొని, బీరకాయ వేసుకొని కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకోవాలా. నీళ్ళు యాడ్ చేసుకున్న తర్వాత అది సగం ఉడికిన తర్వాత ఇంకా పాలు యాడ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేసుకొని కొన్ని ఉడికించుకోవాలి. ఇంకా ఆడికి ఉడికిన తర్వాత ఇంకా దించేసుకుంటే సరిపోతుందండి. బీరకాయ తొందరగా ఉడుకుతుంది, దానికి ఏమి ఎక్కువ టైం పట్టదండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాలు వేయడం వల్ల బీరకాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి.